నేను చెప్పినన్ని వాస్తవాలు కాబట్టి అడుగుతాను. ఈరోజు ఏదైతే ఒంగోలు జిల్లా
చెప్పేసారు, ఇంకేం అడుగుతారులే.
ఏదో ఒకటి అడగండి, రాష్ట్రం మీద అడగండి. ఈ నియోజకవర్గ ఇన్ఛార్జీలు, సెక్రటరీలు, జాయింట్ సెక్రటరీలు, మండల ఇన్ఛార్జీలు అందరూ కూడా రావటం జరిగింది. ఏదైతే అధ్యక్షుల వారు ఆదేశం ఇచ్చారో దాన్ని తూచా తప్పకుండా ఒంగోలు జిల్లా ప్రెసిడెంట్ శివప్రసాద్ గారు, మరి అలాగే బ్రహ్మానంద రెడ్డి గారు, ఇన్ఛార్జీలు అందరూ కూడా ప్రతి విషయంలోనూ బాధ్యతగా చేస్తున్న దానికి నిదర్శనం మొన్న ఏదైతే మెడికల్ కాలేజీల విషయంలో రాష్ట్ర వ్యాప్తంగా మరి ఒంగోలు జిల్లా ఫస్ట్ రావటం చాలా ఆనందంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి విషయంలోనూ కూడా ఇచ్చిన దాన్ని బాధ్యతగా నెరవేర్చే కార్యక్రమం చేస్తున్న కార్యకర్తలు, నాయకులందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అధ్యక్షుల వారు ఆదేశించినట్టుగా ఈ కమిటీల విషయంలో కూడా ముందున్నారని, ఈ కమిటీలన్నీ కూడా వచ్చే నెల ఎయిటీన్త్ వరకు కంప్లీట్ చేయవలసి ఉన్నా ముందుగానే కంప్లీట్ చేసే ఇదిలో అందరూ కూడా సన్నద్ధమై ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పటికే నియోజకవర్గాల్లో అందరు ఇన్ఛార్జీలు కూడా పర్ఫెక్ట్గా పనిచేసి నియోజకవర్గాల్ని మరి ప్రజలకి, కార్యకర్తల, నాయకులకి అందరికీ కూడా అందుబాటులో ఉంటే అన్ని కార్యక్రమాలని కూడా చేసుకొస్తున్నందుకు వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇవాళ ఈ కమిటీల విషయంలో కూడా ఆల్రెడీ కమిటీలు వేసినా మళ్ళీ అన్నింటినీ కూడా బేరీజ్ చేసుకుని అధ్యక్షుల వారికి చెప్పినట్టుగా అన్నీ కూడా డిజిటలైజేషన్ చేసే విధంగా టోటల్గా కార్యక్రమాన్ని ముందుకు నడిపించే రథసారథిగా శివప్రసాద్ రెడ్డి గారు మరి ఆ బాధ్యత తీసుకున్నందుకు ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. మరి ఇక్కడ ఇవాళ అందరూ కూడా అంకిత భావంతో ఈ జిల్లాని అన్ని విధాలా నడపాలని మరి అనుభవజ్ఞులైన మరి నాగార్జున గారు, సురేష్ గారు, మరి బ్రహ్మానందరెడ్డి గారు అందరూ కూడా పర్ఫెక్ట్గా దీన్ని నడిపించే బాధ్యత తీసుకున్నందుకు చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం పరిపాలన గాలికి వదిలేశారు, ఇక శవ రాజకీయాలు చేస్తున్నారంటూ మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ ఏదైతే మన పిన్నెల్లి గ్రామంలో పల్నాడు జిల్లాలో మరి దారుణంగా హత్య చేసి దాన్ని శవ రాజకీయాలంటూ మాట్లాడుతున్నారు.
మీరు ఏదైతే మీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గతంలో మరి వాళ్ళకు వాళ్ళ కొట్టు చచ్చిపోయిన మర్డర్ కేసులో ఆయన వెళ్ళి మరి పాడి మొయ్యలేదా, అది మీ శవరాజకీయం కాదా అని అడుగుతున్నాను. ఇవాళ మా నాయకులు ఎవరు పెద్దవాళ్ళు రాలేదే, ఆ జిల్లా నాయకులే వెళ్ళి దాన్ని తప్పుగా చూపించే కార్యక్రమం చేస్తున్నారు. దుర్మార్గంగా చేసిన హత్యని ఎత్తి చూపించే కార్యక్రమం చేస్తే దాన్ని సత్యప్రసాద్ మరి ఆయన మరి ఇలా మాట్లాడతాం చాలా భావ్యమా అని చెప్పి అడుగుతున్నాను. ఆయన కూడా డ్యాన్సులు చేస్తున్నారు డయాస్ మీద. ఇవాళ ఈ పరిపాలన టోటల్గా గాలికి వదిలేశారు. అసలు ఆ పరిపాలన ఉందో లేదో తెలియదు. వాళ్ళు చేస్తానన్న పథకాలన్నీ కూడా ఎత్తిపడేశారు. వాళ్ళు సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అని ఎలక్షన్ ముందు దుమారం లేపి అన్ని అబద్ధాలు మాట్లాడారు. ఇవాళ సంపద సృష్టిస్తానని చెప్పి మరి అప్పు రకంగా సంపద సృష్టిస్తానన్నాడు, సంపద సృష్టిస్తానన్నాడు. మూడు లక్షల కోట్లు పద్దెనిమిది నెలల్లోనే అప్పులు చేశాడు ఈయన చంద్రబాబు నాయుడు గారు. ఈ పద్దెనిమిది లక్షల కోట్ల రూపాయలు ఏం చేశారా అంటే అది కూడా అర్థం కాని పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాలు ఇస్తూ మళ్ళీ సూపర్ సిక్స్ ఇస్తారేమో అని చెప్పి ప్రజలు ఆశపడ్డారు. ప్రజలు ఆశపడతారు కదా, కానీ అది గాలికి పోయి ఇది గాలికి పోయి అన్నీ పీపీపీ. పద్దెనిమిది ఏళ్ల నిండిన అమ్మాయికి పదిహేను వందల రూపాయలు నెలకిస్తానని చెప్పి అది పీపీపీలో పెట్టానన్నారు. నేను అడుగుతున్న చంద్రబాబు నాయుడు గారిని, ఆ కూటమి ప్రభుత్వాన్ని, పీపీపీ ద్వారా మీరు పీపీపీలో పెట్టామని చెప్పి దగ్గర దగ్గర ఎనిమిది మాసాలు అవుతుంది. ఏ ఒక్క పదిహేనేళ్ల మహిళకి మీరు పీపీపీ ద్వారా ఏమి చేశారు, ఏమి ఇచ్చారని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా ఈ కూటమి ప్రభుత్వాన్ని, ఈ ముఖ్యమంత్రి గారిని, ఈ మనుషులందరినీ కూడా నేను అడుగుతున్నా, దానికి సమాధానం చెప్పాలి మీరు. మేము పదిహేను పద్దెనిమిది ఏళ్ళ నిండిన అమ్మాయికి పదిహేను వందలు చెప్పరు ఈ పీపీ ద్వారా ఈ రకంగా ఇచ్చామని చెప్పండి. అలాగే ఏదైతే మూడు వేల ఉద్యోగాలు ఇస్తాం, ఉద్యోగం లేకపోతే మూడు వేల రూపాయలు భృతి ఇస్తా అన్నాం, దాన్ని కూడా పీపీపీలో పెట్టామన్నారు. మీరు ఎంతమంది యువతకి పీపీపీ ద్వారా ఇచ్చారో దాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం, ఈ మంత్రులందరూ కూడా దానికి సమాధానం చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాను. మీరు పూర్తిగా దాచుకో, దోచుకో, పంచుకోనే దాని మీద నిద్రపోయి ఉన్నారు. టోటల్గా ఎమ్మెల్యేలందరూ సంపాదన మీద పడ్డారు. మా దగ్గర సంక్రాంతి పండుగ బాగా జరుగుద్ది. ఎప్పుడు సంక్రాంతి జరిగినా కోడి పందాలు ఆ మూడు రోజులు వేసుకుంటారు, ఏదన్నా ఇళ్లలో ఏదన్నా ఆడుకునే కార్యక్రమం జరుగుతుంది. కానీ ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కోడి పందాలు ప్రతి సంవత్సరం అంతా జరుగుతుంది. పేరుకే ఈ పండగ రోజున జరుగుతున్నాయి కొంత, అలాగే ఏదో మూడు ముక్కలాటంట, బయట లోపల అంట, ఫలానా టైం నుంచి ఫలానా టైం దాకా జరుగుతుందని చెప్పి వాట్సాప్ గ్రూపుల్లో పెట్టి పిలిపించి ఆడించే పరిస్థితికి వచ్చారంటే అసలు ప్రభుత్వం ఉందా అని అడుగుతున్నాను. అసలు పోలీస్ వ్యవస్థ పనిచేస్తుందా అని అడుగుతున్నాను నేను. పోలీస్ వ్యవస్థ ఇలాంటి మర్డర్లకి, ఇలాంటి కొట్టడానికి వెళ్తానికి కంట్రోల్ చేయలేరు, కానీ ఇవి ఆడిస్తానికి మాత్రం మీరు దగ్గరుండి ముందున్నారు. ఇవాళ మిమ్మల్ని అడుగుతా ఉన్నాను నేను, ఇవాళ పేకాట్లే కాదు, కోడి పందాలే కాదు, కొత్త సంస్కృతి తీసుకొచ్చారు. మీ ప్రకాశం జిల్లాలో ఏదో డయాస్ మీద రికార్డ్ డ్యాన్సులు చేపిస్తారు, మీకు అలవాటు అది. కానీ మా ఉభయ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లాలో అటువంటి లేవు. ఏదైతే మగవాళ్ళు వేసే డ్యాన్స్ కూడా మాకు అక్కడ వేయనివ్వరు, గొడవలు అవుతాయని. అటువంటి వాళ్ళ కోడి పందాల్లో డైరెక్ట్గా మరి డ్యాన్సులు చేపిస్తున్నారంటే భోగం మేళాలు అంటారు మా దగ్గర. ఆ మేళాలు నడిపిస్తూ మరి మంత్రులు కూడా వాళ్ళతో డ్యాన్స్ చేసే కార్యక్రమం చేస్తున్నారంటే అసలు ప్రభుత్వం ఉందా అని నేను అడుగుతున్నాను నేను. అసలు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనే అని అడుగుతున్నాను నేను. ఈ రకంగానే మీరు పరిపాలించేది అని అడుగుతున్నాను. అసహించుకుంటున్నారు, కాండ్రి చుమ్మూస్తూ ఉన్నారు, సిగ్గుపడతా ఉన్నారు. ఒకడంటాడు జాకెట్ ఇప్పేయమంటారు. ఏంటి సంస్కృతి? మహిళలంటే అంత లోకువా? మహిళలంటే అంత చిన్న చూపా ఈ కూటమి ప్రభుత్వానికి? మహిళల పట్ల మీరు ఆ రకమైన ప్రవర్తిస్తారా? దాన్ని ఖండించేవాడు ఎవడన్నా ఉన్నాడా లేడా? మేమే ఖండిస్తున్నాం. దాన్ని కూడా తప్పుపట్టే కార్యక్రమం చేస్తున్నారు. వాళ్ళు మీరు మర్డర్లు చేస్తారు, పేకాట్లాడిస్తారు, క్లబ్బులు నడిపిస్తారు, మూడు ముక్కలాట అంటారు. పాపం ఆ శ్రీలంక వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ నుంచి ఇంతకుముందు విమానాలు వేసుకుని వచ్చి మా దగ్గర క్యాషినో ఆడేవారు. ఇవాళ టోటల్గా అక్కడే క్యాషినోలు మొదలైపోయినాయి, పేకాట్లు మొదలైపోయినాయి, అన్నీ మొదలైపోయినాయి, అక్కడే ఉన్నారు. ఆ గోవా వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఏదో కొద్దిమంది గోవా వెళ్ళి ఆడుకుని వచ్చేవారు. ఇక్కడ టోటల్గా పనులు మానేసి, ఇంటికి వెళ్తాం మానేసి ఈ పేకాట్ల మీద పడి ఆడిచ్చే కార్యక్రమం జోద గృహం, జోద ఆంధ్రప్రదేశ్గా మారింది. పేకాట క్లబ్బులకి నిలయంగా ఆంధ్రప్రదేశ్ మారింది. ఇప్పుడైనా సిగ్గుపడండి, సిగ్గు తెచ్చుకోండి. వీటిని కంట్రోల్ చేసే కార్యక్రమం చేయకపోతే అసహించుకుంటారని చెప్పి అడుగుతా ఉన్నాను మిమ్మల్ని. ఇవాళ ఏం మాట్లాడుతున్నారో తెలియదు. ఆ ఏదైతే నిరసు పార్థసారథి గారి కాన్స్టిట్యున్సీలో కూడా ఏకంగా క్లబ్బును తలపించిన విధంగా పెద్ద ఆటలు జరిగి పట్టుకుంటే దాన్ని కూడా నీరుగారు చేసే కార్యక్రమం చేశారు కేసుని. ఇక మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఈ రాష్ట్రాన్ని అప్పులమయం చేస్తున్నారు. పేదవాళ్ళని గొప్పవాళ్ళని చేస్తారన్న సర్వ సంగతి, పేదవాళ్ళని ఇంకా దిగజార్చే కార్యక్రమం చేస్తుంటే ఈ రాష్ట్రం ఏమైపోద్దని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. నేను ఈ మంత్రులందరినీ కూడా ప్రశ్నిస్తున్నా, చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నా, ప్రశ్నిస్తానన్నా ఆ పవన్ కళ్యాణ్ గారిని కూడా ప్రశ్నిస్తున్నా. సనాతన ధర్మం ఎక్కడ పోయిందో ఒకసారి గుర్తించాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ఇలాంటి అరాచక పాలన, ఇలాంటి దోపిడీ పాలన, ఇలాంటి పేకమయం పాలన, కోడి పందాలు అద్దు అదుపు లేకుండా వేసే కార్యక్రమాలు ఇవన్నీ దుర్మార్గంగా నడుస్తున్నాయని చెప్పి ఇప్పుడైనా సరే ప్రజలు చేతరించుకోకముందే, ఇప్పటికే చేతరించుకుంటున్నారు, కాంట్రీ చుమ్మొస్తున్నారు. ఇప్పటికైనా సరే చంద్రబాబు నాయుడు గారు కన్ను తెరిచి ఇవన్నీ అరికట్టాలని చెప్పి కోరుతా ఉన్నాను.